Kakinada జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయ దుర్గ అమ్మవారి ఆలయం వద్ద ఆలయ కమిటీ చైర్మన్ అడప ఏడుకొండలు, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో శుక్రవారం భారీ కార్తీక వన సంరాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన అభయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద 24 సంవత్సరాలుగా పవిత్ర కార్తీక మాసంలో దేవి నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని అమ్మవారి కరుణ కటాక్షలతో భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అన్న ప్రసాదాలు స్వీకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నామని అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేయగా జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి గ్రామాలతో పాటు చుట్టుపక్కల గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అన్నప్రసాదాలు స్వీకరించారు.
4 గంటల వరకు కూడా మన అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఎవరు కూడా కంగారు పడద్దండి. ఆటో వారు మీ ఆటో ఎక్కడ పెట్టి భోజనం చేసి వెళ్ళండి. వన సమారాధన కార్తీక మాసం భోజనాలు ప్రతి ఆడతల్లి కూడా స్కూల్ పిల్లలకు ముందు పంపించేయండి. వారు మీరు ఆ వెనకలో ఉండిపోతే వెనక్కి వచ్చేయండి. వెనక్కి వచ్చేస్తే గుడి ముందు మన ఆళ్ళ పోలీసులు గారు మన అభయ దుర్గమ్మ వారి భార్య సందర్భంగా మనకు 50 రూపాయలు అందించారు. వారిని వారి కుటుంబాన్ని వారి ఆరోగ్యాన్ని కూడా ఆ జగన్మాత ఎల్లవెల్లలా సదా కాచి కాపాడాలని కోరుతారు. బాగుంటారా? సాంబార్ వెళ్ళండి. సంతోష్ మురళి గారు మన అమ్మవారి భార్య అన్న సందర్భంగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే భక్తులు ప్రతి ఒక్కరు బాబు స్టూడెంట్స్ కూడా మనకు కూడా 101 రూపాయలు అందించారు. వారిని వారి కుటుంబాన్ని కూడా జగన్మాత ఎల్లవెల్లలా సదా కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. కూడా 100 రూపాయలు అందించారు. వారిని వారి కుటుంబాన్ని కూడా జగన్మాత ఎల్లవెల్లలా సదా కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. అమ్మ రైతు సామాన్య పెరుగు కూడా మీ దగ్గర ఖాళీగా ఉంది బాబు. స్టూడెంట్స్ కుర్రోళ్ళు చదువుకునే పిల్లలకు మాత్రం ముందు ఇచ్చేయండి. చదువుకునే కుర్రోళ్ళకి మాత్రం ప్లేట్లు ఇచ్చేయండి ముందు. హలో హలో, కమిటీ వారికి సహకరించాలండి. వచ్చిన భక్తులు.